జనం అంతా తీసుకోరు, ఎందుకంటే పబ్లిక్ పట్టుకుంటాం.
అదే అదే. ఏ మంచిగా పడుతున్నాడు సాయి, సాయి గౌడ్ మంచిగా పడుతుండు ఇలా. సాయి గౌడ్ మంచిగా పడుతుంది. ఆ, ఆ, ఓకే ఓకే. పెట్టాలి, యూట్యూబ్లో పెడదాం.
వాళ్ళకి చెప్పు, ఆడ నిలబడు, పైసలు లేవు వాళ్ళకి.
నమస్తే నమస్తే. ఆ, వీడియో కావాలంట, బయటకు అమెరికా పంపించాలి. అదే దానికోసం పంపిద్దామని.
నారాయణ కూడా అసలు పెట్టుకోకన్నా నీకు వేస్ట్. మన బాధ ఏదో మనం పడాలి, కూర్చోవాలి అంతే.
ఓ సతీశారా, నువ్వు పడతలేవు మంచిగా. అందరు ఉండాలిగా, బయట పంపిస్తాం మరలా.
వాయిస్.
నా పేరు బాలరెడ్డి, గుమ్మడిదల రైతు సంఘం తరఫున మేము రైతులందరము గుమ్మడలనే కాదు, శివంపేట, కౌడిపల్లి, నర్సాపూర్, గుమ్మడిదల మండలం, జిన్నారం మండలం నుంచి ఇక్కడ చాలా మంది ఊర్ల నుంచి రైతులము ఈ మా షాపూర్ మార్కెట్ కు కూరగాయలు తెస్తాం. రోజు బయట కూడా చిల్లర కూరగాయలు అమ్ముకునే, ఆకుకూరలు అమ్ముకునే రైతులు చాలా మంది వస్తున్నాము. కానీ ఇక్కడ మార్కెట్ కమిటీ నుంచి నెలకు కనీసము మేడ్చల్ మార్కెట్ కమిటీకి కొన్ని లక్షల రూపాయల ఆదాయం ఉంది మా రైతుల నుంచి. మా రైతుల నుంచి కమిషన్ తీసుకున్నటువంటి డబ్బులు మార్కెట్ కమిటీ ఫీజు తీసుకుంటున్నారు. కానీ మార్కెట్లో ఒక్క వసతి కూడా రైతులకు అందుబాటులో లేదు. ఎందుకంటే ఇక్కడ పొద్దున్న లేస్తే రాత్రి రైతులు వస్తారు, ఇక్కడనే పండుకుంటారు. పొద్దున్న లేచి కూరగాయలు అమ్ముతాం మేము. ఈ కూరగాయలు అమ్మే రైతులకు పూర్తిగా ఎటువంటి వసతి లేదు. మార్కెట్ కమిటీకి మాత్రం డబ్బులు అడ్డగోలుగా తీసుకుంటున్నారు. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న సేట్లను అడిగితే మేమేం చేయాలి, మా దగ్గర అయితే కమిషన్ ఇస్తున్నాం, మీరు ఇచ్చే కమిషన్తో మేము ఫీజు కడుతున్నాం అని చెప్తున్నారు. కానీ ఒకసారి బాత్రూంలోకి వచ్చి చూడండి, మార్కెట్ కమిటీ చైర్మన్ ఏం చేస్తున్నాడు, సెక్రటరీ ఏం చేస్తున్నాడు, ఇంతకు ఎట్లా వస్తారు రైతులు? రైతుల పైసల మీద మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండి హోదాలో ఉండి ఒకసారి ఈ మార్కెట్ కమిటీని సందర్శించాలి కదా. సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి మీ ఫీల్డ్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? ఇక్కడ మేమున్న రైతులము ఇక్కడ వస్తే పొద్దున వస్తే బయట వాటర్ ట్యాంకర్ లేదు, ఆ బాత్రూమ్లన్నీ మూసుకపోయినాయి. ఇంతకు ముందు కూడా ఒకసారి మేము మార్కెట్ కమిటీ చైర్మన్ కంప్లైంట్ ఇచ్చాము. ఇప్పుడు దీని విషయం ఇంతకు ముందు కూడా పది సార్లు చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. మీకు ఇన్కమ్ కావాలి కానీ రైతులకు వసతులు అవసరం లేదా? రైతులకు ఒక రెస్ట్ రూమ్ కావాలన్నాం, రైతులకు రెస్ట్ రూమ్ ఉందా? పొద్దునొచ్చి కూరగాయలు పెట్టించి ఇక్కడ పెట్టించి మీరు నడి రోడ్ల నిలబడాలి. ఎక్కడ ఉంటారు రైతులు? బోయినపల్లి మార్కెట్లు లేవా? పళ్ళ మార్కెట్, గడ్డిఅన్నారం లేవా? ఎన్ని మార్కెట్లు ఉన్నాయి? మీరు వసతులేమో రైతుల దగ్గరనేమో డబ్బులు తీసుకుంటారు, రైతులకు వసతులు కల్పించారా? మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మీరు మేడ్చల్లో మీ ఆఫీస్ ఎట్లుందో ఇక్కడ రైతులకు కూడా అటువంటి వసతులు కల్పించాలి. ఎందుకంటే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు వివేక్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము, ఇక్కడ ఉండి మీరైనా సందర్శించి ఈ మార్కెట్లో ఈ వసతి రైతులకు వసతి కల్పించాలి. ఇక్కడ ఉన్న అమాలి వాళ్ళు కూడా ఎట్లా చేస్తారండి? అమాలికి కానీ స్టేట్లకు కానీ వాళ్ళు ఎట్లా పోతారు? అదేమన్నా బాత్రూమ్ లా ఏమైనా ఉందా? వాటర్ జామ్ అయితే అందులో ఎంత గబ్బు వాసన. మన ఇళ్ళలు అట్లనే ఉంటాయా? ఇళ్ళ మీ ఇళ్ళలు అట్లనే ఉన్నాయా వసతులు? మీకు ఇక్కడి ఇన్కమ్ తీసుకుంటున్నప్పుడు రైతులతో పైసలు తీసుకున్నప్పుడు రైతులకు వసతులు కల్పించాలి. మీరు వసతులు కల్పిస్తారా లేదంటే మేము పై లెవెల్లో కూడా కంప్లైంట్ ఇస్తాం. మేము రైతులందరం కలిసి పై లెవెల్లో ఎంత దూరమైనా మేము పోతాం. కానీ దీని విషయంలో మీరు మార్కెట్ కమిటీ చైర్మన్ పట్టించుకోవాలి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కూడా పట్టించుకొని మీరు దీంట్లో వసతులు కల్పించండి. కనీసం క్యాంటీన్లు చక్కగా లేదు. ఇన్ని వసతులు ఉన్నప్పుడు ఒక క్యాంటీన్ టెండర్ పెట్టండి. పైసలు లేవా? ఏమున్నాయి? ఎన్ని దుకాణాలు పెట్టారు చూడండి, దుకాణాలు ఎట్లున్నాయి, వసతులు ఎట్లున్నది, మార్కెట్ అంతా చెత్త చెత్త తయారు చేసిరు. మరి మార్కెట్లో ఉన్న రైతులు ఏంది, ఎక్కడ పోతారు? కనీసం తాగుతాకు నీళ్లు కూడా లేవా రైతులకు? రైతుల నుంచి ఇన్కమ్ వస్తుంది కదా మీకు, మంచి నీళ్లు కూడా వసతి లేదా? ఒక నల్ల సౌకర్యం కల్పించారా మీరు?
దీని మీద మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ సెక్రటరీ గారు కొందనే స్పందించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు స్పందించకుంటే మేమందరం కలిసి ఈ ఉన్న మండలాల్లో ఉన్న అందరం రైతులం మేము స్పందించాల్సి వస్తుంది. మీరు తొందరగా నిర్ణయం తీసుకొని రైతులకు వసతులు కల్పించాలని చైర్మన్ గారికి ముందే విజ్ఞప్తి చేస్తున్నాం. సెక్రటరీ గారిని పంపించి యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ వసతులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా గుమ్మడిదల రైతు సంఘం నుంచే కాదు, మా నర్సాపూర్ తాలూకా కానీ, జిన్నారం మండల్ కానీ, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చే రైతులు అందరం ముక్తకంఠంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చే రైతులము, కుత్బుల్లాపూర్ మండలం చిన్న విలేజ్ల గురించి కూడా చాలా మంది రైతులు, చిన్న చిన్న రైతులు ఆకుకూరలు తెచ్చుకుంటున్నారు. వాళ్ళందరికీ ఏం వసతులు ఉన్నాయి? స్థానిక ఎమ్మెల్యే గారు దీని మీద, ఎందుకంటే మీ పరిధిలో వస్తుంది కుత్బుల్లాపూర్ మార్కెట్ కమిటీ మాత్రం మేడ్చల్లో ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీన్ని స్పందించి ఇక్కడ లోకల్ గా వసతులు కల్పించాలని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ, ఆన్ చేసిన ఆన్ చేసిన వస్తుంది. ఇక ఏ జరుగు. మీ గురించేనమ్మా. ఆయన వచ్చింది మార్- మార్కెట్ మార్కెట్ కమిటీ ఆయన మా ఆగా మా గుమ్మడాల ఆయన వచ్చింది రెడ్డి సాబ్. ఆ. ఆ, అదే పోస్తున్నా పోస్తున్నా పోస్తున్నా. ఆ, కొన్ని తీసుకొచ్చిన తీసుకొచ్చిన. ఎటువే అన్న ఎటువే అన్న ఇగో తీసిన లోపల కూడా తీసిన ఫోటోలు కొట్టలే అన్ని తీసుకొచ్చిన వీడియో తీసుకొచ్చిన.
ఇది కట్ చేసి ఫోటోలు కొట్టు.
ఫోటోలు అంటే ఆయనే కొట్టాలి ఇక.
అది కట్ చేయిపో, కట్ చేసి.
శ్రీకాంత్
అన్న ఎంత చేయాలన్నా?
శ్రీకాంత్ ఇగో ఇది ఓకే.